Hi, good evening, welcome back to the channel English with Supriya. నన్ను మాట్లాడనివ్వు, నన్ను తిననివ్వు, అతని ఆడుకోనివ్వు, అతని డ్రైవ్ చేయనివ్వు, ఆమెను డాన్స్ చేయనివ్వు, ఆమెని ఆడుకోనివ్వు, వాళ్ళని రానివ్వు, వాళ్ళని ఆలోచించనివ్వు. అంటే అలో చెయ్యి అని అనడానికి మనం ఇంగ్లీష్లో ఎలా అంటాము అంటే let me eat, let me talk. నన్ను తిననివ్వు అంటే let me eat, let me talk అంటే నన్ను మాట్లాడనివ్వు అని. ఓకే, వాళ్ళని వెళ్ళనివ్వు అంటే let them go, వాళ్ళని రానివ్వు అంటే let them come, అతని డ్రైవ్ చేయనివ్వు అంటే let him drive అంటాము. ఓకే, ఆమెని మాట్లాడనివ్వు అంటే let her talk అంటాము. నన్ను మాట్లాడనివ్వు అంటే let me talk అంటాము. ఆమెను డాన్స్ చేయనివ్వు అంటే let her dance అంటాము. సో ఈ విధంగా మనము లెట్ అనేటటువంటి వర్డ్ని యూజ్ చేస్తాము. గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటి అంటే వి వన్ వర్బ్ మాత్రమే వస్తుంది let use చేసినప్పుడు అనమాట. లెట్.